Khammam జిల్లా బంజారా భవన్ కేంద్రం నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలకు ఏదైతే వారి ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా కొంతమంది చేసే వ్యాఖ్యలకు భాగంగా రేపు మానుకోట జిల్లాలో 28వ తారీఖు జరిగే కార్యక్రమానికి విజయవంతం చేయడం కోసం సన్నాహక సమావేశం ఈరోజు బంజారా భవన్లో కిషన్ నాయక్, అదేవిధంగా సేవాలాల్ సేన, మా రజు నాయక్ సేవాలాల్ సేన అధ్యక్షతన టీచర్ ఉద్యోగాలతో పాటు అదేవిధంగా ఉద్యోగస్తులందరూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, ప్రజలు కావచ్చు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం కోసం అని చెప్పేసి మరి తెలియపరిచే విధంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలకు జరుగుతున్న ఈ అన్యాయం ఏదైతే ఉందో, భారత రాజ్యాంగం కల్పించినటువంటి యాక్ట్ 108/1976 ప్రకారం భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే ఉందో లంబాడి బిడ్డలకు మీరు ఎస్టీలుగానే గుర్తించినందున మేం తెలియపరిచేది ఒకటే, ఎవరైతే మిత్రులు ఈరోజు వ్యతిరేకంగా నినాదాలు చేస్తా ఉన్నారో వారికి తెలియపరిచేది ఒకటే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం అత్యున్నత న్యాయస్థానంతో పాటు రాజ్యాంగం కల్పించినటువంటి యాక్ట్ ప్రకారం ఎస్టీలు భారత రాజ్యాంగంగానే ప్రకారమే ఈరోజు కొనసాగుతున్న క్రమంలో రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి కొంతమంది ప్రతి 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 4 సంవత్సరాలకు, 6 సంవత్సరాలకు ఒక్కోసారి లంబాడీలు ఎస్టీ తెగలకు చెందిన వారు కాదని చెప్పేసి వాళ్ళ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం చేసే ఈ అసత్య ప్రచారాలు అని చెప్పేసి ఏదైతే ఉన్నాయో వీటిని మేము ఖండిస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి లంబాడి బిడ్డలుగా ఈరోజు ఉద్యమ బాటగా రోడ్డున ఎక్కే పరిస్థితి వచ్చిందని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. ఒకటే, 1950 భారత రాజ్యాంగం అమల్లో వచ్చిన తర్వాత 1956లో ఏదైతే ఎస్టీ తెగలు 33 కులాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు 1956 కులాలలో ఉన్నటువంటి 33 తెగలు ఏదైతే ఉన్నాయో దాంట్లో లంబాడి బిడ్డగా, లంబాడి ప్రజలుగా ఈరోజు 56 యాక్ట్ ప్రకారం ఈరోజు మేము రాజ్యాంగం కల్పించిన ఎస్టీలుగా మేము ఈరోజు కొనసాగుతా ఉన్నాం. ఈ క్రమంలో ఏదైతే 1956 నుంచి 1976 మధ్యలో ఈ 20 సంవత్సరాల కాలంలో ఏదైతే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మా తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలి బిడ్డలు ఎస్టీలుగా కొనసాగుతున్న క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి లంబాడి, అదేవిధంగా బంజారా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్టీలుగా కొనసాగుతున్న క్రమంలో మేము కూడా ఆ రోజు పాలకులకు కావచ్చు, ఈ దేశంలో పాలిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకు కావచ్చు తెలియపరిచింది ఒకటే. ఆ రోజు ఉద్యమాలు తీసుకున్న క్రమంలో మేము కూడా ఆ రోజు మా నినాదం ఒకటే, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్టీలు, లంబాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ రోజు ఎస్టీ జాబితాలో తీసుకోవాలని చెప్పేసి మేము ఆ రోజు ఉద్యమాల బాట పట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ విధానంలో, ఆ ఉద్యమంలో ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థి సంఘ నాయకులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజు 20 సంవత్సరాల పోరాటంలో 22 సార్లు పార్లమెంట్లో సమీక్ష జరిగిన తర్వాతనే 33 కులాలు ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఎస్టీ తెగల్లో ఉన్నామని చెప్పేసి మేము తెలియపరుస్తా ఉన్నాం. ఒకటి, ఏదైతే మనం Area Removal Restriction Act అని చెప్పి మనం చెప్తా ఉన్నామో, ఆ యాక్ట్ ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పాలకులే ఆ రోజు తీసుకొచ్చారు. ఒక భాష, అదేవిధంగా ఒకే ఆచారం, ఒక సంస్కృతి, సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వేరు వేరు ప్రాంతాల్లో, ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒక ఎస్టీ బిడ్డలుగా లంబాడీలే కాదు మేము చెప్పేది. ఏదైతే 341 ఆర్టికల్, 342 ఆర్టికల్, ఎస్సీలు అండ్ ఎస్టీలు రిజర్వేషన్ ఎవరైతే పొందుతా ఉన్నారో ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ దేశంలో ఉన్న వాళ్ళు, ఆ రోజు ఈ రెండు ఆర్టికల్స్ ప్రకారము ఏదైతే area removal restriction act అని మనం చెప్పి మనం చెప్తా ఉన్నామో, ఆ రోజు మేమేదో లంబాడి బిడ్డలుగా తీసుకొచ్చింది కాదు అది. ఆ రోజు ఆ ప్రాంతాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారు, వాళ్ళందరినీ ఒకే తాటిలో తీసుకురావాలని చెప్పేసి ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రితో పాటు ఆ రోజు ఉన్న పాలకులే ఈ యొక్క యాక్ట్ ని తీసుకొచ్చేసి ఒక లంబాడి బిడ్డలనే కలిపింది కాదు ఈ రోజు. ఆ రోజు
ఖమ్మం జిల్లా నడిబొడ్డున బంజారా భవన్లో ఈ యొక్క మానుకోటలో జరగబోయే 28వ తారీఖున మానుకోటలో జరగబోయేటువంటి సదస్సు ర్యాలీ, ఆత్మగౌరవ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతూ ఈ సమావేశాన్ని, అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి భారీ ఎత్తున మా బంజారా ముద్దు బిడ్డలందరూ వచ్చి కదిలి వచ్చారు. ఈ సమావేశం తరఫున మానుకోటలో జరగబోయేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ భారతదేశ బంజారా డెవలప్మెంట్ కౌన్సిల్ జాతీయ కార్యదర్శిగా నేను పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ గోర్ బంజారా employees federation state ప్రెసిడెంట్గా జిల్లా నలుమూలల నుంచి మా యొక్క సంఘం తరపున, అదేవిధంగా మా జాతి తరపున అందరం కదిలొచ్చి ఈ యొక్క సమావేశ శాంతి ర్యాలీని, ఆత్మగౌరవ ర్యాలీని విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా శాంతియుతంగా ఏదైతే మాకు రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి రిజర్వేషనే కాదు, అన్ని రకాలలో ఉన్నటువంటి హక్కుల్ని మేము సాధించుకునే దాంట్లో మా యొక్క బంజారా జాతి బిడ్డలమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారాలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఇప్పుడు సమాయత్తమవుతూ ముందుకెళ్తా ఉన్నటువంటి సందర్భం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మా జాతిని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ముందుంటామని, అదే సందర్భంగా ఎవరైనా మా మీద దుష్ప్రచారం చేస్తే ఆ ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సహించే పరిస్థితుల్లో లేము. మమ్మల్ని దూషించేదానికి ఎవరు సాహసం చేసినా కూడా వారికి తగిన మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. పేరు పేరున మేము ఎవరిని విమర్శించదలుచుకోలేదు. మా గోర్ బంజారా జాతిని, మా లంబాడి జాతిని ఎవరైతే విమర్శించి టార్గెట్ చేస్తున్నారో వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరిగా రేపు 28వ తారీఖున జరిగే మానుకోట గర్జనని విజయవంతం చేస్తామని కోరుతున్నాం. జై సేవాలాల్, జై భారత్, జై భారత్ మాత.